Hi ma'am.
Hi అండి.
హాయ్ అండి. సో సిఎంఆర్ షాపింగ్ మాల్ లో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఒక రెండు మాటల్లో చెప్పండి.
సిఎంఆర్ షాపింగ్ మాల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మేము ఇక్కడ కస్టమర్స్ అండి. ప్రతిసారి వచ్చిన ప్రతిసారి 15,000 20,000కు తక్కువ ఎప్పుడు కూడా తీసుకెళ్ళలేదు. పిల్లలకి చాలా బాగా నచ్చాయి. అసలు వచ్చి మేము 4 అవర్స్ అయింది పండుగ, బయటికి వెళ్ళడానికి కూడా లేకుండా ఉంది.
ఓకే.
చాలా సెలబ్రేషన్స్ కి అనుకూలంగా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే.
అది కూడా స్థాయికి తగ్గట్టుగా ఉన్నాయి. ఏ తరగతికి తగ్గట్టుగా ఆ తరగతికి ఎంచుకోవడానికి వీలుగా, అది మధ్య తరగతి వాళ్ళు, దిగువ మధ్య తరగతి వాళ్ళు కూడా, వాళ్ళు ఏంటంటే మేము పెద్ద షాపింగ్ మాల్ లో కొన్నాము అన్న ఫీలింగ్ రావడం కోసం కూడా వాళ్ళకు తగ్గట్టు, వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా కూడా ఇవి పెట్టడం వల్ల అందరూ వస్తూ ఉన్నారు.
రీజనబుల్. వస్తుంటారు. వస్తున్నారు.
ఇంకా గిఫ్ట్ కూపన్స్ అంటే అవి పెద్దగా ఈ రోజుల్లో ఎవరు లెక్క చేయరండి.
<laughs>
వెరైటీస్ ఎక్కువ క్వాలిటీ ఎక్కడుందో అక్కడికి వస్తూ ఉంటారు.
Yes.
చాలా బాగుంది ఇక్కడ ఎక్స్పీరియన్స్.
Okay.
అందరు రిసీవ్ చేసుకునే విధానం కూడా బాగుంది.
Okay.
Sales girls ఎవరు విసుక్కోరు, ఎవరు చక్కగా చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు.
Yes.
బాగుందండి.
సో కంప్లీట్ గా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో సో అన్ని తరగతుల వారికి తగినట్టుగా సో మా సిఎంఆర్ షాపింగ్ మాల్ మీకు అందిస్తోంది వెరైటీస్ ఆఫ్ క్లాత్స్ అండి. So thank you so much for visiting CMR shopping mall. So me encouragement ఇలాగే ఉండాలని కోరుకుంటూ thank you అండి.
Welcome అండి, welcome, thank you.
Okay.
లో ఉంటాను. ఈరోజు పెళ్లి షాపింగ్ కని వచ్చాను నాన్నకి అమ్మకి. లక్కీగా నాకు విత్ ఆర్లీ డ్రాలో విన్ అయ్యాను. చాలా మంచిగా ఉందండి service. I feel very lucky. Lucky డ్రాలో win అయినందుకు thank you very much. చాలా బాగుందండి రిసీవింగ్. ప్రతి ఒక్కరూ ఏం కావాలన్నా వెంటనే అడిగి తీసుకెళ్ళి, ఎక్కడెక్కడ కావాలంటే అక్కడక్కడ తీసుకెళ్ళి, చాలా మంచిగా అన్నీ చూపించి మంచిగా రిసీవ్ చేసుకున్నారు. Thank you so much.
M Srinivas, Khammam. షాపింగ్కి వచ్చాం ఫ్యామిలీ తోటి. చాలా బాగుంది. షాపింగ్ చేసాము మేము. ఒక 6000 చేసాము. మాకు గిఫ్ట్లో ఎల్ఈడి టీవీ వచ్చింది. షాపింగ్ కస్టమర్స్ మేము చేసుకున్న దగ్గర మంచిగా చేస్తారు. బట్టలు నాణ్యతగా ఉన్నాయి. మాకు చాలా నచ్చింది. ఇక్కడ షాపు మంచిగా ఉన్నాయి బట్టలు కూడా. మీరందరూ చాలామంది వచ్చి ఇక్కడ చూడాలని బట్టలు మేము ఆశిస్తున్నాం. Thank you CMR.
పేరు భీమయ్య అండి, ఎం భీమయ్య. నేను సిఎంఆర్ షాపింగ్ మాల్కి వచ్చేటప్పటికి ఎంట్రన్స్లో చాలా బాగా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ సిఎంఆర్ షాపింగ్ మాల్కి వచ్చి లోపల చూసాం. చూసిన తర్వాత ఐటమ్స్ చాలా బాగున్నాయి అండ్ చాలా బాగున్నాయి. అంతే అందులో మళ్ళీ అందులో వర్కర్స్ కూడా చాలా బిజీ బాగా చేస్తున్నారు. అండ్ అండ్ గెలుచుకున్నాము. కూపన్తో మాకు వచ్చింది, లక్కీ డ్రా తగిలింది అండ్ వచ్చింది అది.
నా పేరు వి ఇంద్రాణి. మేము ఖమ్మంలో ఉంటాము, లోకల్. సిఎంఆర్ షాపింగ్ మాల్లో షాపింగ్ చేయడం జరిగింది ఈరోజు. ఈరోజు షాపింగ్ చేసినందులో మాకు లక్కీ డ్రాలో రైస్ కుక్కర్ వచ్చింది. దానికి మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సిఎంఆర్ షాపింగ్ మాల్లో వీళ్ళందరూ రిసీవింగ్ కానీ మాకు ఇట్లా ఆఫర్ ఉందని చెప్పడం జరిగింది. వెంటనే మేము దానికి అప్లై చేసాము. అలా అప్లై చేసిన మాకు కాల్ వచ్చి మేము ఇలా రైస్ కుక్కర్ ఇలా గిఫ్ట్ వచ్చింది అనగానే మేము వచ్చి తీసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you.
మీరు ఇటు రండి, పక్కన నిల్చోండి. Hi ma'am.
Hi.
మీ పేరండి?
స్ఫూర్తి.
స్ఫూర్తి గారు, సో షాపింగ్ మాల్ లోకి ఎంటర్ అయిన తర్వాత మీకు డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆఫర్స్ కనిపిస్తున్నాయి కదా.
Yeah!
So CMR shopping mall లో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మీకు ఎలా అనిపించింది, మీ మాటల్లో చెప్పండి.
ఇది Almost third time అనుకుంటా రావడం.
Keep close.
ఓకే. ప్రెజెంట్ అయితే అప్‌డేట్ అయింది. కలెక్షన్ బావుంది. Not bad.
Sale okay. So different type of offers ఉన్నాయి కదా, సో అవి మీకు ఎలా అనిపించాయి?
హ్మ్.
జస్ట్ 499, 599.
ఓకే. రీజనబుల్ ఉన్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా తీసుకునే Afford చేసే అంత రేంజ్‌లో ఉన్నాయి.
Effort. Thank you so much for your opinion madam. Okay, so me encouragement మా షాపింగ్ మాల్ కి ఇలాగే ఉండాలని కోరుకుంటూ thank you so much. Have a nice shopping.
Thank you. Thank you.
Thank you. Hi ma'am. Hi అండి. హాయ్ అండి. So CMR